రే మైకేదా? ఇదేంద్రా ఈ మైక్ ఇచ్చారు? ఓహో, అన్న నన్ను ఇప్పుడు ప్రచారం చేయమని చెప్పినాడు, అందుకని ఒక రోజు ప్రాక్టీస్ చేయమని. ప్రాక్టీస్ చేయమని అయితే ఇప్పుడు బాగానే ఉండదు. కానీ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మన పార్టీలోనే నేను ప్రచారానికి పోతున్నానని చెప్పినారా? చెప్తే సరే ఒకసారి నేను నీకు కొన్ని వీడియోలు పంపించాను, ఆ వీడియోలు చూసి మలబో ప్రచారానికి అన్నారు. సరే అన్నగడ ముందు ఈ చేత్తో కదా తట్టేదే, బాగానే తడుతున్నాం కదా. సరే ఇంకా తట్టుడు కార్యక్రమంలో భాగంగా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి, అన్నకు ఎక్కడ డ్యామేజ్ జరిగితే ఆడ మనం ఉంటాం కాబట్టి, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఈడ ఒక ఆమె ముస్లిమా ఎవరో మాట్లాడుతూ ఉన్నది, ఏం మాట్లాడుతుంది, ఏంది కథ, ఏంది కార్ఖాని ఏంది అనేది ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే ఈడ మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనమైతే మాట్లాడతాం. ఎందుకంటే మనం ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలోనే ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తుల్లో మనం ఒకరు కాబట్టి సో మనం మాట్లాడదాం. ఏమేం మాట్లాడుతుందో ఒకసారి విందాం, ఏం మాట్లాడుతుంది
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి కావాలి ఆ ఆంధ్రప్రదేశ్ అడుగు తినాలంటే జగనే కావాలి.
కాదురా. ఏమేంది ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినాలంటే జగనే కావాలంటుంది పెద్దామా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ముందుకు పోతా ఉంటే ఏమో జగనే రా ఆయన వచ్చినా అంటే అడుక్కు తినాలా అంటుంది. మనకు డ్యామేజే కదా ఇది. సరే ఇంకేం మాట్లాడుతుందో ఇందాం.
సంక్షేమ పథకాలు అందిస్తున్నారు కదా, డబ్బులు మీకు అందలేదా?
అందుతే ఎందుకు ఇలాగ ఇస్తున్నాడు, అలా తీసుకుంటున్నాడు. అమ్మఒడి అన్న వేయమన్నావా? మా పిల్లలు
నేను చెప్పిన అన్నకు అమ్మఒడి అయిద్దునా కన్నా బిడ్డల్ని చదివించుకోలేని పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఎవరూ లేరని నువ్వు విన్నావా నా మాట? ఇప్పుడు ఆమె చూడు ఏం మింగుతాందో.
చదివించుకోలేము, అమ్మఒడి అయ్యు మా పిల్లలు చదివించుకుంటాము, మాకు రేట్లు పెంచమన్నావా? సిలిండర్ల మీద, బియ్యం మీద, కాయగూరల మీద, సబ్బుల మీద, ప్రతి దాని మీద రేట్లు పెంచేస్తున్నాడు. ఆ నెయ్యమన్నామా మేము? ప్రతీది రేటు పెంచేసి
సో మరి ఇప్పుడు ఏమైనా pawan kalyan వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
pawan kalyan వస్తే పవన్ కళ్యాణ్కే వేస్తాము ఓటు.
ఇప్పుడు చూడు, పవన్ కళ్యాణ్కే ఓటేస్తాము మేము, నీకు ఓటేయమంటున్నారు, నువ్వు మళ్ళా నన్ను ఎలక్షన్ క్యాంపెయిన్ చెయ్యి అని చెప్పి ఈ మైక్ ఒకటి చేతిలో పెడితే నేను పోవాలనుకుంటే ఇప్పుడు ఈ టాటోళ్ళందరూ మాట్లాడినప్పుడు ఒకసారి నువ్వు ఇవి చూసి ఆ తర్వాత నువ్వు ఎలక్షన్ ప్రచారంగా పో సీమరాజా అని చెప్పి మన పార్టీ వాళ్ళే, మనకు సంబంధించిన వాళ్ళే వీడియోలు పంపించారు. ఈ కాదు ఇంకా రెండు మూడు ఉన్నాయి. ఖచ్చితంగా అన్ని వీడియోలు అయితే చూద్దాం. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
మా కష్టసుఖాలు చూసిన వ్యక్తి ఎవడొస్తే ఆడికే వేస్తాము. జగన్కి మట్టుకు వేయమమ్మ, ఆడికి బాంబు పెట్టి
ఏందిన్నా ఇది ఈ మాటలో జీలో బాంబు పెడతానంటుంది నా ఈ పెద్దామా, ఆమెకి ఏమి ద్రోహం చేశావు నువ్వు? ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏంది కథ? సరే ఇంకొక వీడియో కూడా ఉన్నది. మనం ఖచ్చితంగా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మనం తప్పకుండా అయితే చేద్దాం. ఈ వీడియో చూడండి,
మీ బిడ్డ ముఖం చూస్తే మాత్రం.
మీ బిడ్డకు ఎవరికి పుట్టాడు? ఎవరికి పుట్టాడు? బిడ్డకంటాడేంటి?
ఇది చూసినావునా, ఇది విన్నావా? మీ బిడ్డకు మీ బిడ్డకు అంటే మీ బిడ్డ అంటే ఎవడికి పుట్టాడు, ఎవడీడు మమ్మల్ని బిడ్డ అంటాడే అంటున్నారు. నా అనొద్దంట. మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ పెట్టినాడు ఇంత దూరం గెలిచి గెడ్డ చెప్పు. ఇంకా ఇట్లాంటి చెప్పొద్దునా అంటే వాడు రాయిచ్చేవాడికి తెలివిలే, మనం మాట్లాడేదానికి తెలివిలే, మాట్లాడుతానే ఉంటిమి. సరే ఇంకా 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 ఉన్నాయి ఉన్నాయి
ఎందుకు చేసిన పాపం చెప్పుకుంటే పోద్దని ఎగేసుకుని వెళ్ళి గుద్దాం.
చెప్పు.
అర్థమైందా? ఈసారి మేము వెయ్యకపోగా ఇంకో పదమూడు చేస్తాం.
చూడు, నేను వేయకపోగా ఇంతకుముందు మా ఇంట్లో పదమూడు ఓట్లు ఉన్నాయి, పదమూడు ఓట్లు నేను ఎగేసుకొని పోయి గుద్దినాను. ఈరోజు ఈ ఎలక్షన్లో పదమూడు ఓట్లు నేను చెడదూపుతాను అన్నాడు. అంటే మనం ఆ విధంగా అభివృద్ధి చేసినామా? ఏంది జగన్ అన్న ఇది? మన పార్టీకి మనకు డ్యామేజ్ జరుగుతుంది, డ్యామేజ్ జరిగే కాడ నేను ఖచ్చితంగా ఉంటానని నీకు తెలుసు. ఎక్కడైనా సరే ఇప్పుడు ఆ మనిషి ఏమంటున్నాడు, మా ఇంట్లో పదమూడు కాక ఇంకా పదమూడు ఓట్లు నేను చెడదూపుతాను అంటున్నాడు. అచ్చ తెలుగుగా మాట్లాడినాడు. నేను ఆ భాష మాట్లాడలేను కదా, ఎందుకంటే మన పార్టీలో కొంతమంది మాట్లాడినా కూడా ఆంగ్లం, నేను ఆంగ్లం వాడినానంటే ఆ పక్క ఉండే వాళ్ళకి శవంలోంచి రక్తాలు కూడా వచ్చాయి, ఎందుకు ఆ బాధలు? అందుకని చెప్పి నేనైతే వాడటం లేదు లేనా. సరే ఇంకా ఒక వీడియో ఉండదు చూద్దాము. ఎందుకంటే ఇది మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా నేనైతే విశ్లేషణ అయితే చేస్తా ఉన్నా. అందులోనూ మైక్ ఇచ్చినారు చేతికి ఈరోజు. మనం ఎలక్షన్ క్యాంపులు లేకపోయి మాట్లాడొద్దా, ఇదొకరు ప్రాక్టీస్ అయినట్టు ఉంటుందని చెప్పి నేనైతే తెలియజేస్తా ఉన్నా. సరే ఇంకో వీడియో చూద్దాం ఉండండి.
ఉంది, చందానంగా ఉంది. అది వాళ్ళ నాన్న కానీ ఓట్లు వేస్తున్నాం వాళ్ళకి, బతికొండగా వాడికి ఓటు వేయము. ఇక
వాడమ్మా జీవితమా, మనం ఏం చేసామునా, ఏమి చెడ్డ చేసాము ఈ మనిషికి? నేను బతుకుండగా ఓట్లేనంగా ఎవరికి జగన్ వాళ్ళకు అంటాడు. వాళ్ళ ఆయనకి వేసాను, ఇప్పుడు ఈడికి వేసాను, ఇంకా బతుకుండగా ఈ వైఎస్ఆర్సీపీకి ఓటు వెయ్యను, వైఎస్ ఫ్యామిలీకే ఓటు వేయను అంటున్నాడు. దీనికి ఏం సమాధానం చెప్తావు చెప్పు ఇప్పుడు.
రాజశేఖర రెడ్డి ముఠాకి ఎవరికైనా.
ఆయన జగన్ గారు పదవిలోకి వచ్చిన తర్వాత మేము నాశనం అయిపోయాం. కూలోడు అన్నోడు ఎవడో సరిగ్గా ఆనందం తింటలేదు. ప్లాట్ఫారం మీద అక్కడ గట్ల మీద కూర్చుని అడుక్కుంటున్నారు.
అన్న వస్తే బాగుంటుంది, అన్న వస్తే బాగుంటుంది, జగన్ అన్న వస్తే బాగుంది అన్నారు. వచ్చి ఏం పరిపాలిస్తాడు? జనాలు పొట్టగొట్టాడు తప్ప. అంత కార్మికులు మట్టి తింటారు.
ఎలా ఉందండి పరిపాలన?
తినండి, మట్టే తినండి. అన్నా క్యాంటీన్లన్నీ ఉన్నాయి, ఇక్కడ పెరుగు దుబ్బినాం కదా, ఏం పెరుగుతారు అయితే మీరు? ఓయ్ మట్టి తిని బతున్నా ఉన్నా, మట్టే తిని బతకండి. ఎవడు వద్దన్నాడు? ఎవడు ఎవడు మిమ్మల్ని మట్టి తినొద్దన్నాడో తినండి. అన్నా క్యాంటీన్లన్నీ ఉన్నాయి, రాజన్న క్యాంటీన్ మనం వచ్చినాక పెడతాంలే అన్నాము. అన్నా క్యాంటీన్ అని chandrababu నాయుడు పెట్టింది, మేమెందుకు ఉండిచ్చాము అని చెప్పి పెరుగు దుబ్బినాడు. ఏందంటే ఇప్పుడు పంచాంగము ఏంది పంచాయతీ అంట.
గడ్డి గుడ్లాగా ఉందండి ఈడి పరిపాలన. అన్నగారిని ఇచ్చాడు, ఇసుక ఆపేశాడు, లేబర్ పోతున్నారండి. ఈడి పరిపాలన ఈడి పరిపాలన అయితే అడుక్కు తిన్నట్టే జనాలు.
తినండి, అడుక్కొని తినండి రా, వచ్చేసుకోబోండి ఏదల బడిగా. ఎవడికి కావాలా? మేము ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలా. Why not one seventy five, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదే మన టార్గెట్. ఎందుకు రాకూడదు నూట డెబ్బై ఐదు? కుప్పంగానే గెలవచ్చు అని మా అన్న చెప్పినాడు కాబట్టి మేము ఆ దిశలోనే మేము ముందుకు పోతామని మరొకసారి తెలియజేసుకుంటూ మీ సీమరాజా అయితే ఖచ్చితంగా విశ్లేషణ చేస్తాడు. ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ ఎక్కడ జరిగినా కూడా నేను తప్పకుండా ముందు ఉంటానని చెప్పి మీకు అందరికి తెలుసు కదా. చెప్పమ్మా.
మాయరోగం వచ్చింది ఆ ప్రభుత్వానికి. వాడు వచ్చాక మమ్మల్ని ఏదో ఏదిస్తున్నాడు. ఆ అంతకుముందు మాకు బాగానే ఉంది, ఈయన వచ్చాక మాకు ఇట్టాగా తిప్పలు వచ్చేసింది.
ఉన్నవాడికి ఉపయోగపడతాడు జగన్, మానాడు కూలోళ్ళకి మాత్రం ఉపయోగపడతాడు.
పెట్టిన
ఏంది ఆడోళ్ళు ఈ మాదిరి మన మీదకి లేచారు? ఆడోళ్ళు ఏంది ఈ విధంగా మాట్లాడుతున్నారు? మన పార్టీకి మనకు ఎంతైనా డ్యామేజ్ జరుగుతుందనా? ఏంది పరిస్థితి ఇప్పుడు? పరిస్థితి ఏంది? ఏమి చేద్దాం దీన్ని? ఏ విధంగా మనం ఈ సంక్షోభం నుంచి ఏ విధంగా మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచాలని నేను అహర్నిశలు కష్టపడతా ఉంటే నేను ఎలక్షన్ ప్రచారానికి పోతానని చెప్తే వాళ్ళు కొంతమంది ఈ వీడియోలు చూపించి నాకు, ఈ వీడియోలో ఒకసారి చూడు శివరాజన్న, చూసి నువ్వు మళ్ళీ పో ఎలక్షన్ ప్రచారానికి అన్నారు. వీళ్ళు కొట్టంగా పోతే ఎగిరెగిరి కొడతారు, మామూలు కొట్టరు. అందులోనూ నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని అయిపోయా.
బతికినోడే బతుకుతున్నాడు, లేనోడు రోడ్లు పడుతున్నాడు.
రాజ్యం ఏ రాజ్యం ఇది? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, రౌడీ రాజ్యం ఇది. నీ రౌడీ ప్రదర్శనం జనం మీద చూపిస్తున్నావు నువ్వు. నువ్వు ఒక దుర్యోధనుడివి, కీచకుడు నువ్వు. నువ్వు ఎందుకు ఈడ రాజ్యం చేయటం? నువ్వు అసలు దిగిపో.
నువ్వెవరు దిగిపోమనే దానికి? మేము రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు మేము గెలుస్తా ఉంటే ఏంది దిగిపోవంటే? యాడికి దిగిపోయేది? దిగిపోయేది యాడికంట? ముప్పై సంవత్సరాల పాటు కుర్చీని కూడా ఇసిపెట్టడం, కుర్చీ ఇసిపెడితే ఎవరినో వచ్చి కూర్చుంటాడని ముప్పై సంవత్సరాలు మా అన్నే అధికారంలో ఉంటాడని తెలియజేస్తుండా. చెప్పయ్యా చెప్పు, నేను ఎవరో చెప్తాను అడిగిందాం.
ఎక్కడి నుంచి ఇస్తాడు నాకు యాభై ఆరు నాకేమని పింఛను? వాడు ఎన్ని రోజులు ఉన్నాడు పదం మీద?
మా సావులు మేమే కోరు తెచ్చుకున్నట్టు. ఇప్పుడు ఎవరైనా తల్లి తండ్రిని చూసిన సంబంధం కాదని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు చూడండి, ఇప్పుడు వాళ్ళకి మాకేం తేడా లేదు.
అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ అగసాట్లు వాళ్ళు పడాలా? మేము ఈయన కావాలని నూట యాభై ఒక్క సీట్లు గెలిపించి అధికారంలో కూర్చుని పెడితే మమ్మల్ని ఎగరేసి ఎగరేసి కొడుతున్నాడు అనేది ఏం ఆలోచన. మేము కొట్టినా కొట్టించుకోండి, తన్నినా తన్నించుకోండి, చంపినా మాట్లాడకూడదు, మాకు ఎదురు తిరిగి మాట్లాడకూడదు. మా ప్రభుత్వంలో మేము ఏది చెప్తామో అదే సుప్రీము, మా ఓడు ఏదైతే చెప్తాడో అదే సుప్రీం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ చెప్పు. ఇంకా ఇంకా ఎవరో చెప్తాను చెప్పని.
ఎంతో ఇష్టపడి కావాలి జగన్, రావాలి జగన్ అని ఓటేశారు.
కావాలి జగన్, రావాలి జగన్ అని ఓటేశారు. ఈరోజు మా నమ్మకం నువ్వే జగన్, నువ్వు మాకు సిద్ధంగా ఉండాలా, మేము సిద్ధంగా ఉండి పనిచేసుకుంటామని నువ్వు ఈరోజు చెప్పాలా? ఏందంటే ఈ బొక్కలో పంచాయతీలన్నీ మీరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా, మీరు ఇటాటి అవలే మాటలు ఎన్ని చేసినా, ఇటాటి బయటలు ఎన్ని తీసుకున్నా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ కూటమిని అసలే నమ్మరు. మా ఓడు ఏం అభివృద్ధి చేయకపోయినా కూడా రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై నాలుగులో పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే రాజధాని కట్టేదానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు మాకు ఓట్లు వేయండి. ఏందంట పంచాయతీ?
ఉపయోగం టైం కావాలంటున్నాడు. నువ్వు ఎట్లుండి నెలలోనే ప్రజలను ఇంత అల్లాడి ఆకులు మేపేస్తున్నావే, ఉపయోగం ఏముంది చెప్పండి.
అమ్మా
రాష్ట్రానికి సమర్థుడు కాడు, పరిపాలనా విధానం తెలియదు.
నేను మొట్టమొదటిసారి మా అమ్మని కూడా tdp కాదని ycp చేయించినందుకు.
కొట్టుకో, మెట్టోగా అంటే బూట్తో కొట్టుకో, ఓయ్ మాకేం సంబంధము? ఏమి ఆ రోజు మేము లెక్క ఇచ్చే తీసుకోవాలా, ముందు ఇచ్చేది తాగలా, బిర్యానీ తినలా, ఏం కావాలి నీకంగా? ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి మళ్ళీ నీ ఇంటికాడికి వచ్చాము. నీ ఇంటికాడికి వచ్చి మళ్ళీ ఒక ఐదు వందలు చిల్లర ఇచ్చాము, ఒక క్వార్టర్ ఇచ్చాము, ఒక బిర్యానీ ఇచ్చాము. నువ్వు మళ్ళీ తిని తాగి మాకే ఓటేయి. ఏంటంటే పంచాయతీ కొట్టుకో, మెట్టోగా అంటే బూట్తో కొట్టుకో, మాకేమి, మేము అధికారంలో ఉన్నాం. ఏం ఏం పెరుగుతారా? పెరిగేది ఏమన్నా ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పెరగండి.
ఓటేసినందుకు ఇగో సరే ఇది
కొట్టుకో. ఇది ఒరే మీరు ఇద్దరు కనపడి కొట్టుకున్నారు, కనపడకుండా ఎంతమందో బాత్రూంలో పోయి ఏడ్చుకున్న వాళ్ళు ఉన్నారు, బాత్రూంలో కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. రకరకాలైనటువంటి బాధలు బందీలు ఎన్నో చేసినప్పటికీ మళ్ళీ మేమే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు గెలుస్తామని తెలియజేస్తా ఉన్నా.
కొట్టుకోవాలి.
Worst C M, worst C M.
Worst C M అంట. ఏమ్మా ఎవరు వరస్ట్ సీఎం అంటున్నా? ఏం మా అన్న ఏ దేనికి వరస్ట్, ఎట్ట వరస్ట్ అని కదా. సరే అన్నిట్లో వరస్ట్ అయినా కూడా దేంట్లో ఒక రెండు మూడిట్లో చెప్పాలి మీరు. మీరు ఇటువంటి బయట్లు ఇటువంటి ట్రోల్స్ ఎన్ని మా అన్న మీద చేసినా కూడా నేను ఇప్పుడు పోతున్నా ఎలక్షన్ ప్రచారానికి, అందుకే మైక్ ఇచ్చినారు, చేతిలో పెట్టినారు నాకు మైకు. నేను ఈ మైక్ని పక్కన పెట్టుకొని ఇంకా మా అన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచేదాకా నా ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని కానీ నాకేదైనా తెలియజేయాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలా? హై.